చంద్రగ్రహణం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవగురుం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి చంద్రగ్రహణం వస్తుంది 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన. అయితే ఈ 2025 సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము, ఒక సూర్యగ్రహణం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట. అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ 7వ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకి ఇది భారతదేశంలో కనబడుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం. మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి 9 గంటల ముందు నుంచి కూడా సూతకము అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అంటే సూతకాలంటే మనం చూడండి, ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేకపోతే మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మైల అంటాం, సూతకం వచ్చింది అంటాం. అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి, తర్వాత సూర్యుడికి, చంద్రుడికి, భూమి ఇవన్నీ కూడా మనకి సూతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు, దేవాలయాలన్నీ మూసేస్తాం. మూసేసి ఒక పాము వచ్చి చంద్రుడిని మింగింది, లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుడిని మింగింది, ఇలాగా మనం గ్రహణాలంటే చెప్తూ ఉంటాం కదా. సూర్యగ్రహణం అయితే సూర్యుడిని మింగినట్టు, చంద్రగ్రహణం అయితే చంద్రుడిని మింగినట్టుగా చెప్పేవారు. అప్పుడు సూతకం, ఈ దోషం అనేవారు. మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు, భూమి, చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అడ్డుకుంటుంది అనమాట. దాన్ని చంద్రగ్రహణం అంటారు. అందుకనే సంపూర్ణంగా మనకి ఈ యొక్క చంద్రుడు కనబడు. అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే 7వ తేదీన రాత్రి 9:58 నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే 11 గంటల 2 నిమిషాలకి కంప్లీట్గా మనకి చంద్రుడు కనబడ్డ అనమాట. మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది. అలాగే 8వ తేదీన అంటే మర్నాడు 1:26 అంటే 8 తెల్లవారుజామున అనమాట, 1:26 ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది. మొత్తం కాల వ్యవధి ఎంతంటే 3 గంటల 28 నిమిషాలు అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత. అయితే ఈ చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలండి గ్రహణ సమయాలలో అంటే, మనము మంత్రాలు జపించుకోవడము, తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం. అలాగే ఇది పౌర్ణమి రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి. ఎవరైతే వశీకరణ మంత్రాలు, ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి, ఇప్పుడు అలాగే దశమహావిద్యల మంత్రాలు, ఎవరెవరు చండీ నవార్ణ మంత్రాలు, ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి ఒక రావి చెట్టు కింద కూర్చొని కానీ, లేదా ఒక మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు, శీఘ్ర ఫలితాలు, అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. సింహరాశి, ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనము ఈ చంద్రగ్రహణం తర్వాత చాలా అద్భుతంగా ఉంటుంది. ఫుల్ బిజీ అయిపోతారు. మీ పిల్లల్ని అందరికీ కూడా మీరు కోరుకున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడము, అలాగే ఎంతో ఉన్నతమైనటువంటి పొజిషన్స్కి మీరు వెళ్ళడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే మీ స్టూడెంట్స్ కూడా, పిల్లలు కూడా, మీ పిల్లలు వాళ్ళు స్కూల్స్లో కూడా గ్రేడింగ్లో మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఫారెన్లో రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి డబ్బులు బాగా సంపాదిస్తారు, ఖర్చులు కూడా బాగా అవుతాయి. మరి సినిమా ప్రొడ్యూసర్లు కూడా, సినిమా వాళ్ళు కూడా చాలామంది మనం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నాం మంచి అవకాశాల కోసం. అలాగే మనం కొత్త కొత్త కథలు రాసుకుని మనం పెట్టుకున్నాం. అవన్నీ కూడా సినిమాలకి అవడానికి ఇప్పుడు మెటీరియలైజ్ మీ థింగ్స్ అన్నీ కూడా, థాట్స్ అన్నీ కూడా థింగ్స్గా మారడానికి, మెటీరియలైజ్ అవడానికి ఇప్పుడు సరైనటువంటి సమయం ఇది. ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి అనేకమైనటువంటి పనుల్లో ఫుల్ బిజీగా అయిపోవడము, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయాలనేటటువంటి ఆలోచనలు రావడము, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ మీరు స్టార్ట్ చేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే వ్యవసాయదారులు మంచి పంటని రైతులు తీయడానికి అవకాశాలు ఉన్నాయి. చేపల రొయ్యల చెరువులు కూడా బ్రహ్మాండంగా మీకు చేస్తారు. అలాగే కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడము, ఇవన్నీ కూడా మీకు జరుగుతాయి అన్నమాట. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళందరూ కూడా పెళ్లి చూపులకు వెళ్తారు. అయితే వితండ వాదాలు చేస్తారు ప్రతి వ్యక్తులతో కూడా. ఎలాంటి వితండ వాదాలు మీరు మానేసి చక్కగా మీ పనులు మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకు అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మనం పనులన్నీ కూడా ఒకటికి రెండు సార్లు లేటుగా చేయడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే మేము దాన ధర్మాలు లేదే మీరు వృత్తిలోకి రాలేరు, వృద్ధిలోకి. అది ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. మేము పని చేస్తున్నాం కదా, జీతాలు వచ్చేస్తున్నాయి కదా, మేము చూసుకుంటున్నాం కదా, ఇవేం వర్కౌట్ కావమ్మా. కాబట్టి పరిహారాలు కూడా ఈ యొక్క రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకు శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. అలాగే మనము చక్కగా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిహారం. మీకు ఇంకా కొన్ని కొన్ని కొత్త కొత్త పరిహారాలు మమ్మల్ని సంప్రదించండి, మేము చెప్పడానికి అవకాశం ఉంది. శుభమస్తు. కాబట్టి గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తూ ఉంటాం, మనకు తెలిసిందే. ఇది ఎప్పుడు కూడా ఈ గ్రహణం ఎప్పుడు కూడా చంద్రగ్రహణం ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుందన్నమాట. కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాల్లో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం 9 గంటల ముందు నుంచి మనం సూతకం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు ఎందుకు తినకూడదు మనము చంద్రగ్రహణం ఉన్నప్పుడు? ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరైనా చనిపోయారనుకో, ఇంట్లో శవాన్ని పెట్టుకున్న వీధి వాళ్లే తినరు సూతకం. ఆ విధంగా మైలు పోవాలి, అందుకోసం తినం మనం. సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి, అదంతా అది వేరే విషయం. కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి, గరిక గడ్డి ఉంటుంది, దర్పగడ్డిని మనం పవిత్రమని అంటాం. అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడము, ఆ ముందు రోజు మిగిలినటువంటివి బియ్యం డబ్బాలో వేసుకోవడము, అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని, కూతుర్లు అయినా సరే ఎవరైనా సరే గోళ్ళు గిల్లుకోకూడదని, అన్నం తినకూడదని, ఏ వస్తువులు తినకూడదని, తాగకూడదు నీళ్లు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం. ఇవన్నీ.